Hi all, welcome back to our channel. Today vlog వచ్చేసి మన డిప్యూటీ సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మా చింతపల్లి గ్రామంలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేశారండి. సో దీనికి నేను ఈరోజు ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేను అటెండ్ అయ్యాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వచ్చిన వాళ్ళకి బ్లడ్ టెస్ట్ అనేది చేసి వాళ్ళు ఏ గ్రూప్ అనేది నిర్ధారించిన తర్వాత, వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవని కనుక్కుని తర్వాత, వాళ్ళు మద్యం సేవించారో లేదో అది కూడా టెస్ట్ చేసి నిర్ధారించిన తర్వాత వాళ్ళ నుండి అయితే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది కూడా మనం ఈ అప్లికేషన్ ఫామ్లో తీసుకొని వాళ్ళకు ఒక ఐడెంటిటీ అనేది ఇచ్చి, సో రక్తం అనేది తీసుకొని దాని స్టోరేజ్ ఒక్కొక్కరి దగ్గర నుండి ఒక్కొక్క యూనిట్ తీసుకొని మొత్తంగా ఇది 100 యూనిట్లు బ్లడ్ అనేది స్వీకరించి సో మనం గవర్నమెంట్ హాస్పిటల్కి డొనేట్ చేస్తున్నాం అన్నమాట. సో ఈ యొక్క మంచి కార్యక్రమం మన చింతపల్లిలో జరగడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే దీనికి గిరిజన సోదరులు చాలా మంది వచ్చారండి.
సో మనం రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు
సో మన గిరిజన ప్రాంతంలోని సందర్శించి అక్కడ రోడ్ల అభివృద్ధి కానీ, గిరిజనుల్లోని ఒక గంజాయిని నిర్మూలన అంటే గంజాయిని తొలగించి వాళ్ళకి ఉపాధి హామీ పథకాలను చేయడం, ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళలోని కూడా ఒక మార్పు అనేది సంభవించి ఈరోజు జనసేన పార్టీకి ఒక కార్యదర్శిగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి ఇది నా అన్న, నా అన్న అని ప్రతి ఒక్కరూ రక్తం అనేది ఇచ్చారన్నమాట. సో దీనికి మాత్రం నా heartly heartly congratulations to everyone. ఎందుకంటే చాలామంది ఎంత ఇన్స్పైర్ అయ్యి రక్తం ఇవ్వడానికి వచ్చారన్నమాట. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇది ఇందులో నేను పార్ట్ అవ్వలేకపోయానే అని కూడా ఫీల్ అయ్యాను. సో ఎందుకంటే నాకు ఒక 2 వీక్స్ ముందు ఫీవర్ వచ్చిందని కూడా మీకు తెలుసు కదా. సో ఫీవర్ వచ్చిన తర్వాత ఇవ్వకూడదు అని చెప్పారన్నమాట. సో అందుకనే నేను ఇవ్వలేదు. సో నేను మాత్రం దానికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. నేను కూడా ఒక పార్ట్ అవుతే బాగున్ను అని, కొన్ని కుదరలేదు కదా. So next time definitely I will give the blood. So ఏంటి అంటే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మనమైతే కేక్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా కట్ చేయట్లేదండి. ఎందుకంటే చిన్న అనాథ పిల్లలకి, నెక్స్ట్ హాస్పిటల్లోని పేషెంట్లకి వాళ్ళకైతే ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ అవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు వీళ్ళు, ఈ ఆర్గనైజేషన్ అంతా ఒక కమిటీ కింద ఏర్పడి. నెక్స్ట్ ఏంటంటే ఒక అనాథ శరణాలయంకి వాళ్ళకి ఫుడ్ కూడా డొనేట్ చేశారన్నమాట. సో నేనైతే వీళ్ళు చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళలోని మార్పు అవన్నీ కూడా మన ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది అని. ఎందుకంటే మంచిని మంచితోనే సాధించుకోవాలి అనేది అతని ద్వారాయే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. ఎందుకంటే అంత మంచి మనసు ఉన్న వ్యక్తి కాబట్టి అందరి మనసుని గెలుచుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. So I heartily heartily say that once again, happy birthday Pawan Kalyan sir. ఒక్కసారి అతని యొక్క హిస్టరీ అనేది మనం రిమెంబర్ చేసుకున్నట్లయితే, అతని జననం 1968 సెప్టెంబర్ 2న తెలుగు రాష్ట్రంలోని జన్మించారు. అతను సినీ నటుడు, నిర్మాత, దర్శకత్వం, జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు. అతను 2024లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అది పవన్ కళ్యాణ్ గారు. సో ఇది మాత్రం మనం మర్చిపోలేనిది, ఇంకా మర్చిపోకూడదు కూడా మనం. అతను చేసిన సేవలు కానీ, అతను మన పట్ల నడుచుకునే విధానం కానీ, సో మన గిరిజన బిడ్డల్ని చూసే విధానం కూడా మర్చిపోకుండా ఉండాలి అని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అతన్ని రాజకీయం గురించి కానీ సినిమాల గురించి చెప్పుకోవాలి అంటే, అతను చేసే ప్రతి సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులే. సో అది అన్నీ కూడా అంత వైభోగం, నెక్స్ట్ అంత ప్రాపర్టీ, అంత విలాసమైన జీవితం, అవన్నీ వదులుకొని నార్మల్గా ప్రజల గురించి అనేది రాజకీయంలోకి రావడం అది ఒక మన పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమైంది. సో అది మనం గుర్తుపెట్టుకొని అతను ఇంకా మరెన్నో మంచి మంచి కార్యక్రమాలను చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని కూడా ప్రోత్సహించండి. సో అతనికి కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నారని మనందరికీ తెలుసు. అది మార్షల్ ఆర్ట్స్లో కూడా ప్రావీణ్యం ఉంది. ముఖ్యంగా ఏంటంటే అతను ఎక్కువగా బుక్స్ చదువుతారండి. సో ఆ బుక్స్ వల్ల అతను మంచి మంచి మాటలు కూడా, అతను మాట్లాడే విధానంలో మంచి మంచి మాటలు కూడా మనకు వస్తుంది. సో శ్రామికుడు అంటే అతను కూలి కాదు, అతను శ్రామికుడు, అతను కష్టపడి పనిచేస్తున్నాడు, ఇటువంటివి. నెక్స్ట్ అతను మంచి బుక్స్ చదువుతారు కాబట్టి మనకి ఈరోజు అన్నదానంలోని డొక్కా సీతమ్మ గారు అప్పుడు అన్నదానం చేసేవారు. ఆ రీతిలోనే ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేయాలని డొక్కా సీతమ్మ పథకం అనేది పెట్టారు. సో ఇటువంటి మనకి అతను మొట్టమొదటి రాజకీయ ప్రవేశం 2008లో తన అన్నయ్య చిరంజీవితో ప్రారంభించారు. ప్రజారాజ్యం పార్టీలోని యువజన విభాగం అయిన యువరాజ్యం అను అధ్యక్షుడిగా కళ్యాణ్ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. ప్రజారాజ్య పార్టీలో ఉన్న రోజుల్లోనే అతను ఎన్నికల్లోని పోటీ చేయలేదు. ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని కూడా చేపట్టలేదు. అతను పార్టీ కోసం చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడ్డాడు. 2009లో ఏప్రిల్ 19న వైజాగ్లోని రోడ్ షోలో సందర్భంగా వడదెబ్బ తగిలిన పవన్ కళ్యాణ్కు వాంతులు వచ్చాయి. తర్వాత 2011లో చిరంజీవి తన పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు కళ్యాణ్ మౌనంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ జీవితం నుండి విరామం తీసుకున్నాడు. పార్టీ విలీనం చేయడం కానీ తన సోదరుడి నిర్ణయంతో విభేదించిన తను 2014లో జనసేన పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు. 2019లో గాజువాకకు భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓటమిని చెందారు. 2024లో మన కోసం మళ్ళీ మన నాయకుడు పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేసి 70,000 పైచిలుక మెజారిటీతోని గెలుపొంది ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ మంత్రిగా జూన్ 12, 2024వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ఇదండి పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీ. అసలు అతను పడి లేచిన వ్యక్తి. ఇతని గురించి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువే. సో మన గిరిజనులు కూడా కొన్ని పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నారు. అసలు ఈ రక్తదాన శిబిరం ఎందుకు ఏర్పాటు చేశాము, ఎందుకు అనేసి. సో అది కూడా వినేయండి వాళ్ళ మాటల్లో.
హాస్పిటల్కి వెళ్ళి రోజు మన హాస్పిటల్లో మన పేషెంట్లకి బ్రెడ్, పాలు కానీ, బ్రెడ్ కానీ, పళ్ళు కానీ, ఇలాంటి అనాథాశ్రమంలో భోజనాలు కానీ, అన్నదాన శిబిరాలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు సేవా దృక్పథంతో మనం ఎంతో కృషితో మన గిరిజనులకి అలాగే ప్రజలకి నేను మన రోగులు చాలా సికిల్ సెల్స్ కానీ ఇలా రకరకాల జబ్బులతో చాలా జనాలు బాధపడుతున్నారు. బ్లడ్ లేక ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ఇదివరకు ప్రైవేట్ వాళ్ళకి మేము ఇచ్చేవాళ్ళం ప్రభుత్వం లేనప్పుడు. ఇప్పుడు స్వయంగా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్కి మనం పవన్ కళ్యాణ్ మన జనసేన పార్టీ మన అధినేత బర్త్డే సందర్భంగా మనం గవర్నమెంట్కి డొనేషన్ చేస్తున్నాం. నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కు మనం ఈ బ్లడ్ అనేది తరలించబోతున్నాం. జై జనసేన.
జై జనసేన.
ఓకే.
మరికొన్ని రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు 2014 మార్చి 14న జనసేన పార్టీ పేరుతో రాజకీయ పార్టీని స్థాపించారు. అతను ఇజం అనే పుస్తకాన్ని రాశారు. ఇది జనసేన పార్టీ సిద్ధాంతం కూడా. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన 17 నవంబర్లో ఇండో యూరోపియన్ బిజినెస్ ఫోరం నుండి గ్లోబల్ ఎక్సలెన్స్ పురస్కారం అందుకున్నాడు.
అతను 2000
నటుడిగా, రాజకీయవేత్తగా, రాజకీయ నాయకుడిగా, సమాజ సేవకుడిగా ఆయనను గుర్తించి ఆ అవార్డు ఇచ్చారు. అది ఆ ఘనత ఒక్కరికే దక్కింది, అది కూడా మన పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం గారికి. సో నేనైతే మనస్ఫూర్తిగా అతనికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు కూడా ఈ అన్నకి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను ఎన్నో చేసి వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు అని కామెంట్ చేయండి.
ఈ
సో ప్రతి ఒక్కరి దగ్గర కూడా 1 యూనిట్ అంటే 450 మిల్లీలీటర్స్ బ్లడ్ అనేది కలెక్ట్ చేసుకుంటారు అనమాట. సో అక్కడ వెయిట్ అనేది చూస్తున్నారు కదా. సో అక్కడ 1 యూనిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో దాన్ని తీసేసుకొని కలెక్ట్ చేసేసి స్టోరేజ్ చేస్తున్నారు. అది బ్లడ్ అయిపోయిన బ్లడ్ ఇచ్చేసిన అనంతరం వాళ్ళకి గుర్తించి సర్టిఫికేట్ కూడా వెంటనే సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. సో ఈ హోల్ టీమ్కి కూడా నా కృతజ్ఞతలు. అండ్ నెక్స్ట్ మోర్ ఓవర్ చెప్పాలి అంటే ఆడవాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళకి కూడా బ్లడ్ టెస్ట్ అది చేశారు. చేసిన తర్వాత చూసారు కదా, అది బబుల్ బబుల్గా వస్తున్నాయా, కొంచెం గ్యాప్ గ్యాప్గా, అవి ఏ పాజిటివ్ ఏ నెగిటివ్ అనమాట. అవి నెక్స్ట్ నార్మల్గా వచ్చేస్తున్నాయి కదా, అవి ఓ పాజిటివ్ కానీ.
Anti A, anti B, anti D వేస్తాం మేడం.
గట్టిగా చెప్పొచ్చు కదా.
Anti B, anti A, anti B, anti D వేస్తాం మేడం. ఇప్పుడు యాంటీ ఏలోని యాంటీ బిలోని రాలేదనుకో మేడం, డంపింగ్. యాంటీ ఓలోని వచ్చిందంటే ఓ పాజిటివ్, ఒకవేళ మూడిట్లో వచ్చిందంటే ఏబీ పాజిటివ్.
85.
బి పాజిటివ్, బి నెగిటివ్ అలాంటి గ్రూప్స్ అన్నమాట. సో నేను కనుక్కున్నాను ఏంటి అది అని, ఆ బ్రదర్ కూడా చెప్పారు క్లియర్గాన. కొన్ని సర్టిఫికేట్స్ అప్లికేషన్స్ ఫిల్ చేసేసాను నేను కూడా. మిగతా వాళ్ళకి కూడా బ్లడ్ అనేది తీసుకొని టెస్ట్ చేస్తున్నారు. చేసేసి వాళ్ళ అప్లికేషన్ కూడా ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ నుండి అయితే బ్లడ్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేశారన్నమాట. సో అది ఏంటంటే ఒక పర్సన్ దగ్గర నుండి 1 యూనిట్ చెప్పాను కదా మీకు ఆల్రెడీని. ఇప్పటి వరకు మనకి ఎన్రోల్ అయినవి అయితే 55 అలా ఎన్రోల్ అయినాయి. సో మన టార్గెట్ వచ్చేసి 100. సో రీచ్ అవుతాము ఈవినింగ్ వరకును. ఎందుకు అంటే ఇంకా చాలామంది వచ్చేవాళ్ళే, కానీ చింతపల్లి అంతా కూడా వైరల్ ఫీవర్స్ అనండి, చాలా టూ మచ్గా ఉన్నాయి వైరల్ ఫీవర్స్. సో అందువల్ల కొంతమంది రాలేకపోయారు.
కానీ నెక్స్ట్ ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవి పెట్టినప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా అందరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా మీకు నాకు తెలిసినట్టుగా పవన్ కళ్యాణ్ గారి సినీ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం నాకు తెలిసినట్టుగా చెప్పాను. సో ఇందులో కానీ తప్పులు ఉంటే మాత్రం నన్ను క్షమించండి. మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను నేను. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ప్లీజ్ ఎక్స్క్యూజ్ that. నన్ను కొంచెం ప్రోత్సహించండి, నా వ్లాగ్స్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోతే, మనకి చదవడం రాయడం వస్తుంది, కానీ ఆ అప్లికేషన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని బ్లాక్స్ అయితే మనకు తెలియవు. సో అది కూడా తెలుసుకొని మనం ఎంటర్ చేస్తే సో మనకు కూడా హెల్ప్ అవుతుంది ఎక్కడికైనా వెళ్ళినా అప్లికేషన్ ఫిల్ చేయడానికి. చదువుకోలేదా అని అనడానికి కాదు, కొన్ని కొన్ని నేమ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో అవి తెలుసుకొని ఫిల్ చేయాలి అప్లికేషన్. చూసారు కదా, మన మేడం కూడా బ్లడ్ ఇస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది లేడీస్ కూడా పాల్గొని ముందుకు వచ్చి బ్లడ్ ఇస్తున్నందుకు. అది కూడా అంటే కరెక్ట్గా యూనిట్స్ అయినాయా లేదా, ఎన్ని గ్రామ్స్ అయినా లేదా అనేసి కౌంటింగ్ చేస్తున్నారన్నమాట ప్రతి ఒక్కరికి. సో అది చేసిన తర్వాత మన ఐస్ బాక్స్లో స్టోరేజ్ చేసి మనం గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ అంటే నర్సీపట్నం గవర్నమెంట్. ఈ కార్యక్రమం దోనబోయిన రమణ గారు, కిముడు కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలోనైతే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జరుగుతుందండి. సో వాళ్ళకి మా నుంచి కృతజ్ఞతలండి. ఇటువంటి కార్యక్రమాలు, చైతన్యం అనేది ప్రజల్లో మీరు ఇంకా తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. ఈ రక్తదాన శిబిరంలో ఇద్దరు యూట్యూబర్స్ కూడా పాల్గొన్నారండి. వాళ్ళెవరో కాదు, చైతన్య అండ్ కళ్యాణ్. వాళ్ళ క్లాస్ సర్టిఫికేట్ అనేది ఇస్తాం చూడండి. వాళ్ళిద్దరు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. సో ఇదండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఈ విధంగా మేము చేసుకున్నామన్నమాట. మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone for watching this video. ఇంకా మీకు ఎటువంటి వ్లాగ్స్ కావాలా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఒకసారి అయితే చెప్పారు లేడీస్ గురించి అవన్నీ కూడా చెప్పమని. So I will try that. కొంచెం నేను అంటే లేడీస్ గురించి ఏ విధంగా చెప్పాలి అనేది కొంచెం ఆలోచిస్తున్నాను. అంటే దేని గురించి ఏ విధంగా ఫేస్ చేస్తున్నారా ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా నాకు కొంచెం సజెషన్స్ అయితే ఇవ్వండి. So I will try. Thank you everyone.